Medchal జిల్లా ghatkesar మున్సిపాలిటీలో పలువార్డులలొ అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు చేపట్టిన మాజీ మంత్రివర్యులు మేడ్చల్ శాసనసభ్యులు గౌరవ చామకూర మల్లారెడ్డి గారు, మ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు, ghatkesar మున్సిపల్ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ గారు, ghatkesar municipality vice chairman Palugula Madhavareddy గారు, ghatkesar మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ గారు, ghatkesar మున్సిపల్ కమిషనర్ చంద్రశేఖర్ గారు. అనంతరం
రైట్. చలో చలో.
కమర్లకి కాదు, కాటుపల మళ్ళీ ఇంటి ముందరికి వెళ్ళి.
మురిసేలా రేవంతన్ననే కాంగ్రెస్ చిన్నోడా, గుండెల దమ్ములున్నోడా, గెలవ టక్కర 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 కొత్తర నూరిధం జై సునీతమ్మ అని కదిలిందో కాంగ్రెస్ సైన్యం. టక్కర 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 కొత్తర నూరి.
కొంచెం.
కమిషనర్ గారు ఎక్కడ పోయారు?
అందరు అన్నా.
ఇప్పుడు నెక్స్ట్ అయ్యా పెద్ద మనిషి ఎక్కడ? నెక్స్ట్ ఎక్కడ?
అన్నా.
అరే.
ఎంఎస్కే.
ఎన్నిసార్లు కొడుతుంది?
మున్సిపాలిటీ పరిధిలో ఇనాగ్రేషన్స్ జరుపుకుంటున్నాము. ఆ కార్యక్రమంకి మా విప్ మహేందర్ అన్న గారు కూడా రావడం జరిగింది ముఖ్య అతిథిగా. ఇడికి మల్లారెడ్డి గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా, అలాగే మా గౌరవ కౌన్సిలర్లు, అలాగే మా పార్టీకి సంబంధించిన పార్టీ అధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంటు, జనరల్ సెక్రటరీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. మా పార్టీ వాళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం చాలా విజయవంతం చేయడం జరిగింది. అలాగే ఒక 5 కోట్ల చేంజ్ తోటి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. మాది అలా ఒక 2 డేస్ అయితే లాస్ట్ అయితే 18 వార్డులలో చేస్తున్నాం. 18 వార్డులలో అన్నీ చేస్తున్నాము. ఇంకా కొన్ని కూడా ఆల్రెడీ పెట్టి పెట్టినాం, కానీ మనకు టైం లేదు కాబట్టి ఇనాగ్రేషన్ చేయలేదు. ఇంకా కూడా ఉన్నాయి ఫండ్స్ పెట్టి పెట్టినా నేను ఎలాగంటే ఎక్కడైతే స్లమ్ వార్డ్స్ ఉంటాయో, రోడ్స్ లేవో అక్కడ మాన్యువల్గా చేసుకుంటూ పోతున్నాం.
అంటే ఈరోజు ఎన్ని వార్డులలో అది?
18 వార్డులలో చేసినాం, 18 వార్డులలో చేసినాం. అలాగే ఈ బ్రిడ్జ్ గురించి సంబంధించి మనకు నడవడానికి ఇబ్బంది ఉంది, పోవడానికి ఇబ్బంది ఉంది అని లక్కీ వైన్స్ నుంచి ఒక 50 లక్షలతోటి సీసీ రోడ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మనకు పోయే దారి అదే అయింది. ఇంకొక 2-3 నెలలు కూడా ప్రజలు ఇబ్బంది పడొద్దు అనేసి అక్కడ నుంచి పెట్టడం జరిగింది. ఇంకా కొంచెం తక్కువ పడితే కూడా ఇంకా చేద్దామని కూడా చూస్తున్నాము. అక్కడ ప్రతి ఒక్కరు కూడా పోవడానికి ఇబ్బంది, ఆడపడుచులకు చాలా ఇబ్బంది అవుతుంది, గర్భిణీ గుడ్ల అని చెప్పి దాన్ని మేము తీర్మానం చేసినాం.
కొంచెం మీరు ఏం భరోసా ఇస్తారు?
పబ్లిక్ ఏం భరోసా అంటే వాళ్ళైతే తప్పులుగా అప్లై చేసుకోకుండా అదే రేషన్ కార్డులలో ఒకతొకరు జరుగుతున్నాయి. వాళ్ళ అళ్ళల్లో ఉంటుంది నేము, ఇళ్ళల్లో ఉంటుంది. అట్లా కాకుండా ముందున్న నేమ్స్ వాళ్ళ ఫ్యామిలీలలో కట్ చేసుకుంటేనే ఇది వస్తుంది. అట్లా కాకుండా వాళ్ళు ఉన్నా కూడా మళ్ళీ పెట్టుకునేసరికి మళ్ళీ కట్ అవుతుంది. మేము 10 ఏళ్ళ నుంచి చేస్తున్నాం అంటారు. ఒక కారు ఉన్నా కూడా కట్ అవుతుంది. గవర్నమెంట్ ఎట్లా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందో దాన్ని బట్టి వస్తుంది. ఒక ఎల్లో ప్లేట్ ఉంటే మాత్రం వస్తుంది.
లేకుండా వాళ్ళకి కారు ఉంటే కట్ అవుతుంది అని వస్తుంది. దానికి కూడా కొంచెం కొంతమంది ఆడపడుచులు ఇబ్బంది పడుతున్నారు. అవేం పడకండి, రాని వాళ్ళు మళ్ళీ చేసుకోండి. అందరం సజావుగా జాయించుకోవాలి. నాకు కూడా ఈ అవకాశం వచ్చి ఒక 5 ఏళ్ళు నేను ఎంత సర్వీస్ చేయాలో అంత మా ఫ్యామిలీని కూడా పక్కన పెట్టి పిల్లల్ని బయట ఉంచి నేను ఎంత చేయాలో అంత చేసినా.
అంటే ఇప్పుడు ఈ పదవి కాలం ముగిసిన తర్వాత కూడా ప్రజాసేవలో ఉంటారా మీరు?
ఎట్లాగైనా ఉంటాం. ఎట్లాగో అప్పుడైనా అధికార పార్టీలో ఉన్నా, ఇప్పుడైనా అధికార పార్టీలో ఉన్నా ఇంట్లో కూర్చోవడానికి అయితే ఉండదు. ప్రజల సేవ చేసుకుంటూనే ఉంటా, ప్రజలలోనే ఉంటా. Thank you.
మాట్లాడతారు రండి సార్, ఎవరున్నారు
దా దా దా,
మీరు నిలబడండి ఇక.
నువ్వైతే నిలబడే వస్తారాలే కాకర్లు. ఒక్క నిమిషం, ఎందుకంటే చాలా అయిపోయింది.
సాయి సాయి
అలా ఒక్క నిమిషంలో అయిపోవాలి.
2 నిమిషాలు టైం మన క్వశ్చన్స్ అంతా అడగారు, చెప్దాం.
ఏ వద్దు,
నేను నా ఫోకస్ అంతా ఫోకస్ ఫ్లైఓవర్ మీద ప్లీజ్.
అసలు చైర్మన్ చెప్పిన తర్వాత ఎవరు చెప్పొద్దు.
క్వశ్చన్స్ ఏమన్నా అడగండి ఫ్లైఓవర్ మీద. రావు సార్,
రూపాయి ఇచ్చేయలేదు, మొదలేదు.
ఈరోజు ఇక్కడ
కేసుల్లో కూడా వార్డు సభలు కూడా పెట్టడం జరిగింది. దీనికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అనేది ప్రజల దగ్గరికి తీసుకుపోవాలని పాలన అని చెప్పి కూడా తీసుకురావడంతో 3 రోజులలో కూడా వార్డులలో రోజుకు 6 వార్డులు అలా మూడు రోజులు 18 వార్డులు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ప్రతి వార్డులో కూడా మేము ప్రజాపాలనలో కూడా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ళ గురించి రేషన్ కార్డు ఎవరికైతే లేదో వాళ్ళకు ఇప్పేయడానికి కూడా మేము ప్రశాంతంగా ఇప్పుడు 221 మందికి మన ఘట్కేసర్ మున్సిపాల్లో రేషన్ కార్డు రావడం జరిగింది. మిగతా వాళ్ళకు కూడా రెండో విడత కింద కూడా రేషన్ కార్డులు వస్తాయి. రాని వాళ్ళు కూడా చింత అవసరం లేదు.
మొత్తం 300 చిల్లరని తెలిసింది.
331లో ఎలిజిబిలిటీ అయిన వాళ్ళు 221, 170 రిజెక్ట్ కావడం జరిగింది. దానికి కారణం ఏంటి అంటే రేషన్ కార్డులో వాళ్ళ ఫాదర్లో అలా ఫ్యామిలీతో ఉన్నారు కాబట్టి వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది. దాని నెక్స్ట్ అది కూడా ప్రాసెస్ మేము కూడా నిన్న అన్ని లెటర్ కూడా తీసుకున్న 2000 మంది సబ్మిట్ చేయడం కూడా జరిగింది.
ఇప్పుడు కొన్ని కొన్ని వాళ్ళలో అక్కడక్కడ గందరగోళం జరిగింది. ఆ ప్రజలకి మీరు ఏం భరోసా ఇస్తారు?
గందరగోళం అనేది ఉంటేనే మంచిగా ఉంటుంది, లేకపోతే పార్టీకి ముంగటున్న కాంపిటీషన్ ఉంటే మాకు మజా వస్తుంది కూడా.
ఏం జరగలే.
కాబట్టి మా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మేము గందరగోళం అనేది ఏం తెలియక గందరగోళం చేస్తే నేనేం చేయాలి? దానికి మా ప్రాసెస్ ప్రకారం మేము వెళ్తూనే ఉంటాం. రేవంత్ రెడ్డి గారు దిశల దిశగా నిరంతరం చేసుకుంటూ వస్తాడు కాబట్టి ఇప్పుడు 200 మందికి ఇచ్చిండు, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత 200 మందికి ఇవ్వచ్చు.
నేను
అలాగే అంతేకాకుండా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అంటే వాస్తవానికి ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళు అంటే ఇల్లు లేక జాగున్న వాళ్ళకు కూడా మనం నిన్న 3 రోజులలో కూడా 331 వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అందరూ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేదు, ఇల్లు లేదని కూడా తెలుసు. ఇప్పుడు కనీసం మన మున్సిపాలిటీకి 300 200 వచ్చినాయి అంటే ప్రాసెస్ అయితే అవుతున్నట్టే కదా. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి కూడా 1 ఇయర్ అవుతుంది. అతను కూడా మా సీఎం గారు కూడా అన్ని విలేజ్లు అన్ని మండలాలలో తీసుకున్న
కాంగ్రెస్ నాయకులకే ఇండ్లు వచ్చినాయని విమర్శన ఉంది.
అలాంటి ఇప్పుడు నేను పేర్లు చెప్తున్నా, మీరు బాధపడతావు. 70-60% టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళకు కూడా వచ్చారు, 40% లేని వాళ్ళకు కూడా వచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చింది అనేది అది కరెక్ట్ కాదు. సరే, ఎవరైనా ప్రభుత్వం మీద నిందిస్తూనే ఉంటారు. దాంట్లో మేము మా ఏం చేయాలో మా ప్రోగ్రాం ప్రకారం మేము వెళ్తూనే ఉంటాం.
గౌరవ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, గౌరవ అర్జున్ యాదవ్ గారికి, సోదరి చైర్మన్ గారికి, స్థానిక నాయకులందరికీ నమస్కారాలు. ఈరోజు ఘట్కేసర్లో 8 నుంచి 10 కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. మరి పెద్ద ఎత్తున మున్సిపాలిటీలో కానీ మండలాల్లో కూడా పెద్ద ఎత్తున నిధులు వచ్చినాయి. ఈ నిధులన్నీ కూడా ప్రజలకు హామీలు ఇచ్చినటువంటి ఎలక్షన్ల ముందు ఏదైతే ఎమ్మెల్యేలు కానీ, అదేవిధంగా కార్పొరేటర్లు కానీ, కౌన్సిలర్లు కానీ ఏదైతే హామీలు ఇచ్చారో ఒకదాన్ని ఒకటి చేసుకుంటూ ముందుకు పోవడం కూడా జరుగుతున్నది. ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీలు ఇచ్చిండో హామీలన్నీ కూడా మరి పెద్ద ఎత్తున ప్రజలకు చెందేటట్టుగా మరి 26 జనవరి రోజు మరి ఏదైతే ఎకరకు 6,000 ఇచ్చే కార్యక్రమం కానీ, మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ, పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ ప్రభుత్వము ఇచ్చిన మాట ప్రకారంగా ప్రజలకు వ్యక్తిగతంగా ఇచ్చుకుంటూ అభివృద్ధి పరంగా కూడా పెద్ద ఎత్తున మరి కోట్లాది రూపాయలు ఇచ్చి ముందుకు పోవడం జరుగుతుంది.